ఏదైనా డ్యామేజ్ సారీ వస్తే వాటిని రిటర్న్ తీసుకుంటారా అని కోడారి ఓకే పుష్పలత గారు అడుగుతున్నారు. సో ఎస్, సో ఒకవేళ డ్యామేజ్ రాగానే మేము మీకు అంటే డ్యామేజ్ వచ్చేసింది అనుకోండి, మేము దానికి రీప్లేస్మెంట్ చేపిస్తాం, ఓకేనా. రిటర్న్ అయితే కుదరదు, కానీ రీప్లేస్మెంట్ అయితే అవుతుంది. క్యా నువ్వు ఏం చేయాలంటే మినిమం 20,000 అమౌంట్ పెట్టాలిరా నాన్న. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ విదిన్ 7 to 8 days పడుతుంది, ఓకేనా. హే హాయ్, సో ఇవాళ ఏమంటున్నారా, నేను ఫోన్ తీసుకొని నిమ్మలంగా కూర్చున్నానని అడుగుతున్నారా? సో ఇప్పుడు వచ్చేసి నేను ఫోన్లో మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి తెలుగు కమెంట్స్ ఎన్నిగానో వచ్చినాయి కదా, అవన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను స్క్రీన్ పైన చూస్తున్నాను. సో ఇది చూస్తున్నారే, ఇవన్నీ కమెంట్స్ మనం క్లియర్ చేద్దాం ఇవాళ. సో ఇప్పుడు మనం మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఓకేనా. సో ఇన్ని గణం కమెంట్స్ వచ్చేసినాయండి. ఇవన్నీ కమెంట్స్ మనం చదవాలంటే ఇప్పుడు టైం మనకు సరిపోదు కదా, అయినా నేను ట్రై చేయాలనుకుంటున్నాను. ఎన్ని గణం కమెంట్స్ వచ్చినాయి అవన్నీ కమెంట్స్ మనం వన్ బై వన్ చదువుదాం. అండ్ ఇవన్నీ క్వశ్చన్ the answer ఈ వీడియోలోనే షేర్ చేస్తాను, ఓకేనా. So first of all comments వచ్చేసింది, పేరు అన్షి వరల్డ్, ఓకేనా. అండ్ ఓకే, సో ఈ మ్యామ్ ఏమంటుందంటే, అవును చెప్పండి ఎవరైనా వెళ్ళారా అజ్మీరా ఫ్యాషన్కి అంటే తన డౌట్ క్లియర్ చేసుకుంటుంది. సో మ్యామ్ చాలామంది మన దగ్గర వచ్చేస్తారు కస్టమర్, లైవ్ పర్చేసింగ్ చేస్తారు. సో లైవ్ పర్చేసింగ్ చేసింది డెమో మీరు చూడొచ్చు, ఓకేనా. సో ఇప్పుడు మీరు డెమో చూసారనుకుంటా. లైవ్ పర్చేసింగ్ చేసేటోళ్ళు కస్టమర్ చాలా మంది ఇక్కడ వచ్చేసారు, ఓకేనా. సో మీరు కూడా ఇక్కడ లైవ్గా కూడా వచ్చి పర్చేసింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్క్రీన్ పైన అయితే నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, సో ఆ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేసైనా అన్ని కలెక్షన్ మీరు ఆన్లైన్ త్రూ చూడొచ్చు, ఓకేనా. So next price please, okay. And ఆన్లైన్లో ఎవరైనా కొన్నారా, మంచి స్టాక్ పంపిస్తారా పక్కా, అండ్ కాస్ట్ పర్లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ వచ్చైనా పర్లేదు, టెల్ మీ అంటున్నారు. సో హలో మ్యామ్, సో ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఆన్లైన్లో పర్చేస్ చేస్తారు ma'am. So first of all అయితే నేను ఈ నెగిటివ్స్ అండ్ పాజిటివ్ రెండు కూడా కామెంట్స్ చదువుతున్నాను, ఎందుకంటే ఓన్లీ నేను పాజిటివ్ కామెంట్సే చదువుతున్నా అని అందరికీ డౌట్. సో ఇప్పుడు మనం నెగిటివ్ కామెంట్స్ కూడా చదువుదాం, ఓకేనా. సో మ్యామ్ చాలామంది ఆన్లైన్లో పర్చేస్ చేస్తారు. అండ్ మన అజ్మీరా ఫ్యాషన్ 2011 నుంచి మనం వర్క్ చేస్తున్నాం. ట్రస్టేబుల్ ఫామ్ ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్ ఆన్లైన్ లేకుంటే ఇక్కడ డైరెక్ట్ అయినా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఆన్లైన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఒక స్క్రీన్ పైన మీకు నేను చూపిస్తాను. ప్రీవియస్ నేను ఒక ఆన్లైన్ టీమ్ కాడ పోయి నేను వీడియో చేశాను. మన ఆన్లైన్ టీమ్ ఉంటుంది కదా, అక్కడ పోయి వీడియో చేశాను. స్క్రీన్ పైన మీకు నేను చూపిస్తున్నాను. స్క్రీన్ పైన మీరు చూడొచ్చు. స్క్రీన్ పైన వచ్చేసి ఒక అంటే కస్టమర్స్ మనం బిల్టీ పంపించింది, మన కస్టమర్స్ని మనం ఎలా డీల్ చేస్తాం, మనం ఎలా ఫొటోస్ అవన్నీ పంపిస్తాం, అది మీకు కోపడుతుంది అక్కడ. ఓకేనా? సో కంప్లీట్గా హోల్ మొత్తం ఒక హిస్టరీ మీకు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను. సో అది చూసారా? సో నెక్స్ట్ మనం చూద్దామా? ఓకే, అండ్ నెక్స్ట్ అయితే ఓకే, ఓన్లీ 100 to 300లో డ్రెస్కి వీడియోస్ పెట్టారా అక్క? సో ఎస్, అఫ్ కోర్స్ పెడతానండి మీకోసం కూడా. ఓకే, ఓన్లీ 100 and 300 అంటున్నారా? సో ఓకే ఓకే, డన్ నేను అది కూడా చేస్తాను. ఏదైనా డ్యామేజ్ సారీ వస్తే వాటిని రిటర్న్ తీసుకుంటారా అని కోడారి ఓకే పుష్పలత గారు అడుగుతున్నారు. సో ఎస్, సో ఒకవేళ డ్యామేజ్ రాగానే మేము మీకు అంటే డ్యామేజ్ వచ్చేసింది అనుకోండి, మేము దానికి రీప్లేస్మెంట్ చేపిస్తాం. ఓకేనా? రిటర్న్ అయితే కుదరదు, కానీ రీప్లేస్మెంట్ అయితే అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మన అసలుకి డ్యామేజ్డ్ పీస్ అయితే అస్సలకే రావు. ఒకవేళ వచ్చింది అనుకోండి, ఎక్స్చేంజ్ ప్రొసీజర్ అయితే మన దగ్గర అవుతుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఎవరితోనైనా మీరు డీల్ చేస్తున్నారు అనుకోండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉంటాయి కదా, అక్కడ మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ వాళ్ళతో పాటు మీరు ఈజీగా అన్ని మీ ఏదైనా అడిగింది క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, అంతా వివరంగా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే కూర్చొని కూర్చొని కొంచెం బోర్ అవుతుంది కదా, సో పదండి కొంచెం లేచి మరి మనం ఇట్లా తిరుగుతూ తిరుగుతూ మాట్లాడదాం. కలెక్షన్స్ అయితే నేను చూపించానండి, చాలా బ్యూటిఫుల్ గ్రాండ్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. సిల్క్లో అనుకోండి, లేకుంటే ఇలాంటి వావ్ it's amazing sorry చూడొచ్చు. యాక్చువల్లీ నేనే ఫ్లాట్ అయినానండి ఇలాంటి సారీస్లో, చూడొచ్చు beautiful collection. So this is sari look and ఇది మన పళ్ళు సెక్షన్, ఇది ఆల్ ఓవర్ సారీస్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే మేడం, నేను సారీ బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను మేడం ఆన్లైన్లో. ఓకే, స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను ఆన్లైన్లో. ఓకే, షూర్ షూర్, మీరు చేసుకోవచ్చు. సో చాలామంది నేను లైవ్గా చూపిస్తున్నాను, ఒక్కసారి కెమెరామెన్ ఇదర్ అయ్యే थोड़ा इधर दिखाइए, देख सकते हैं आप यहाँ पे ఇది చూడొచ్చు. మేడం నేను సారీ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, beautiful collections. Okay, thank you. Price చెప్పండి అని అంటున్నారు. సారీ అండి, మనం ప్రైస్ మెన్షన్ చేయలేము, అది ఎందుకో చెప్తాను. నా నంబర్కి పంపండి మ్యామ్ ప్లీజ్. ఓకే, కలెక్షన్ పంపించాలనుకుంటే కాల్ చేయండి ప్లీజ్ మ్యామ్. మ్యామ్ మీ నంబర్ ఇస్తారా? I'm so sorry, నా నంబర్ అయితే నేను ఇవ్వలేను, కానీ నాతో మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. మన ఆన్లైన్ టీమ్ నంబర్ వేసేసాను కదా, అక్కడ మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి నాతో కనెక్ట్ అవ్వచ్చు. అండ్ లైవ్ కూడా వచ్చేసిన తర్వాత కూడా నేను మీకు కలుస్తాను, ఓకేనా? సో పదండి, ఇంకా మనం కలెక్షన్స్ ఏంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ లేదా, సో పదండి కాటన్ ఫ్యాబ్రిక్లోకైనా వెళ్ళిపోదాం. సో కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి ఇది మన మెయిన్ ప్రపంచం కాటన్ సారీస్ కలెక్షన్. కాటన్లో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. 102 రూపీస్ కలెక్షన్ నుంచి స్టార్ట్ అయితే. Nice video, thank you. So ఇప్పుడు వచ్చేసి మనం location please. Okay, location please అంటున్నారంటే నేను అంటే మీరు ఫస్ట్ టైం వీడియో చూసారనుకుంటా. సో రేణుక మ్యామ్, సో నేను చెప్పేది ఏంటంటే మన సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే స్ట్రైటే రావాలి. ఎక్కడేం అంటే సైడ్కి అక్కడిక్కడ వెళ్ళేది అవసరం లేదు. స్ట్రేట్గా ఎక్కడ మన సూరత్ స్టేషన్ నుంచి బయట రాగానే స్ట్రేట్గా వెళ్తే అది మొత్తం నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో నేను లింక్లో ఐ బటన్లో వేసేస్తాను, ఆ వీడియో చూడండి. మీకు పూర్తిగా అజ్మీరా ఫ్యాషన్లో డైరెక్ట్ ఎలా రావాలో అది మొత్తం నేను వీడియో చేశాను, అది మీకు హెల్ప్ అవుతుంది. సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లోనే Surana 101 బిల్డింగ్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్. ఓకేనా? So next, okay, please reply sis. Okay Ashwitha, okay so hi, <laughs> నేను మళ్ళీ హాయ్ అంటున్నాను, ఓకేనా? ఓకే, సో హాయ్ సిస్, నా పేరు అలేఖ్య, నా లాంగ్వేజ్ తెలుగు, హైదరాబాద్. నేను బిజినెస్ స్టార్ట్ చేయాలి, నేను రాలేను సూరత్కి. ఆన్లైన్లో ఎంత మనీ పెట్టాలి చెప్పండి ప్లీజ్, ఎన్ని రోజులు వస్తుంది అండి సిస్? ఓకే అలేఖ్య నన్ను క్వశ్చన్ అడుగుతుంది. సో అలేఖ్య అంటుంది లాంగ్వేజ్ ఇష్యూ, తెలుగు కదా, సో నేను తెలుగు అయితే ఉన్నాను కదా, మన దగ్గర తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అలేఖ్య నువ్వు ఏం చేయాలంటే మినిమం 20,000 అమౌంట్ పెట్టాలిరా నాన్న. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ విదిన్ 7 to 8 days పడుతుంది, ఓకేనా? అంటే నువ్వు ఇప్పుడు ఏ సిటీలో ఉన్నావో ఏ విలేజ్లో ఉన్నావో అది మనకు తెలియదు కదా. సో డైరెక్ట్ నువ్వు ఏ సిటీలో ఉన్నావు కదా, ఏ విలేజ్లో ఉన్నావు కదా, విదిన్ మా ఆన్లైన్ స్టాఫ్ ఉంది కదా, స్క్రీన్ పైన నెంబర్స్ అది సేవ్ చేసుకోండి, ఓకేనా? కాల్ చేయండి. కాల్ చేసుకున్న తర్వాత మీ పిన్ కోడ్ ఇచ్చేయండి, ఓకే? సో పిన్ కోడ్ చూసి మరి మీ సిటీలో మీ లొకేషన్లో ఎంత డేస్ వరకు వస్తే అది కంప్లీట్గా చెప్తారు. మినిమం I think 7 to 8 days కంపల్సరీగా పడుతుంది. నెక్స్ట్ అయితే ఓకే, జెంట్స్ కలెక్షన్ ఉందా? ఎస్, ఖచ్చితంగా జెంట్స్ కలెక్షన్ ఉన్నాయి. So okay, and COD, okay, code on అంటే డెలివరీ ఉందా బిజినెస్కి? ఓకే, మీరు సిఓడి అడగాలనుకుంటున్నారు ఏమో. సో గాయత్రి వంక, ఓకే, సో సిఓడి మన దగ్గర ఆప్షన్స్ అవైలబుల్ లేవండి. సో యాక్చువల్లీ చూడొచ్చు, సిఓడి ఆప్షన్స్ నన్ను ఉందా అని అడుగుతున్నారు. సో మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు. ప్రైస్ ఎంత చెప్పకండి. <laughs> ఎస్ అఫ్ కోర్స్ నేను చెప్పాను ప్రైస్ ఎంత అని. సో వాట్సాప్ మెసేజ్కి రిప్లై పెడితే రావడం లేదు. ఓకే, మీరు ఏ నంబర్ పెట్టారు కదా, నన్ను మళ్ళీ కామెంట్ చేయండి. అంటే నేను చూసాను ఎవరు మీకు రిప్లై ఇవ్వడం లేదు. మేడం క్వాలిటీ ఎలా ఉంటుంది please tell me, and shipping charges ఎక్కువ పడుతుందా కదా మ్యామ్? షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ పడదండి, అది మినిమం మీ క్వాంటిటీ పైన డిపెండ్ ఉంది. మీరు 1 lakh stock తీసుకున్నారనుకోండి, దానిపైన దాని క్వాంటిటీది ట్రాన్స్పోర్టేషన్స్ అమౌంట్ డిఫరెంట్గా ఉంటుంది. విదిన్ 40-50,000 పెట్టారనుకోండి, మినిమం అనుకోండి 1000 లోపలే వచ్చేస్తుంది, ఓకేనా? మీరు 1 lakh తీసుకున్నారనుకోండి, మినిమం 1000 లోపలే మీకు ట్రాన్స్పోర్టేషన్స్ది ఛార్జెస్ ఏమో పడుతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు వేరే వేరే స్టేట్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి కదా. ఇవన్నీ ఎంక్వైరీ కోసం మీరు కాల్ చేయండి. చూడొచ్చు నెక్స్ట్ ఇన్ని గణం ఉన్నాయి, వామ్మో ఇవన్నీ కమెంట్స్ నేను చదవాలంటే మనకు డే మొత్తం కూడా సరిపోదు. కానీ ఇవన్నీ కమెంట్స్ మనం నెక్స్ట్ వీడియోలో యాక్చువల్లీ పార్ట్ 1 అయింది, 2 అయింది, ఇది 3 అనమాట. సో ఫోర్త్లో కూడా మనం చేద్దాం, ఓకేనా? సో I hope అండి ఈ కలెక్షన్స్ అండ్ కలెక్షన్ అయితే నేను చూపించలేను కదా, sorry for this, actually mistake అయింది. సో ఈ వీడియో అండ్ కామెంట్ సెక్షన్లో నేను మాట్లాడితే మీకు చాలా నచ్చింది అనుకుంటే, సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.